హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏం లేదండి, మా ఊరు సంజీవపురం గ్రామ పంచాయతీలో నందిగూడెంలో జరుగుద్దండి తిరునాళ్ళు. కనకదుర్గమ్మ తిరునాళ్ళండి ఇవి మహోత్సవాలు. ప్రతి ఏటా మార్చిలో వస్తాయండి. మాకు ఈ సంవత్సరం 10వ తారీఖున స్టార్ట్ అయిందండి. 5 రోజులు ఉంటుంది. పిల్లలతో సరదాగా వచ్చేసాం. పిల్లలు ఇంకా తిరునాళ్ళంటే తెలియదే ఉందండి, పక్క ఊరు. సరదాగా ఇంకా తీసుకొచ్చాం నైట్ అయితే. అయితే లాస్ట్ ఇయర్ ఎందుకంటే ఈ ఇయర్ అంత బాగాలేదండి, షాప్స్ కూడా పెద్ద ఏం లేవు.
ఒరే ఇదిగో ఇదిగో నిన్ను ఎక్కిరిస్తుంది రే. ఇదిగో నిన్ను ఎలాగ ఎక్కిరిస్తుంది చూడు ఇది. ఇదిగో
ఈ సంవత్సరం చాలా తక్కువ వచ్చినాయండి షాపులు. ఇయర్ బిఫోర్ ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా తక్కువ ఉన్నాయి.
మన ఇంట్లో ఉంది కదమ్మా సినిమా అది.
ఐటమ్స్ కూడా పెద్ద ఏం లేవండి. జెయింట్ వీల్స్ అవి అయితే పెట్టారు కానీ అంత అట్రాక్టివ్గా ఏం లేదండి. ఏ మా వాళ్ళు చూడండి ఇక్కడ ఏ కొందామని ఆగారు, చూస్తున్నారండి.
ఇదిగో కొనుక్కో అయితే.
గాజులు అన్నీ ఇంకా అన్ని ఒక రకాల ఐటమ్స్ ఉన్నాయండి. చూడండి మా వాళ్ళందరినీ తిప్పి తిప్పి చూపిస్తున్నారండి ఆయన్ని. కొనేది తక్కువ కానీ చూసేది ఎక్కువ అండి మా వాళ్ళు. ఐటమ్స్ అయితే కొంటున్నారండి మొత్తం. మా పాప, మా ఆవిడ మొత్తం అందరు కలిసి చూస్తున్నారు చూడండి. బ్యాంగిల్స్, స్లైడ్స్ ఇంకేయో చూస్తున్నారండి. మొత్తానికైతే ఇక్కడ గట్టిగానే బిల్ చేశారండి మాకు. గట్టిగానే అయింది బిల్లు. చాలా ఐటమ్స్ తీసుకున్నారు. ఇది అయిపోయాక ఇటు జెయింట్ వీల్ దగ్గరికి వచ్చామండి.
ఇగో 200 మనీ.
ఎంతంటమ్మా టికెట్?
100 అంట.
బాబాయ్ మనిషికా? మనిషికి 100? సరిపోయింది తండ్రి. ముగ్గురు ఎక్కుతున్నారా? వెళ్ళండి జాగ్రత్త, కక్కకుండా, ఒకరి మీద ఒకరు కక్కకుండా.
మనిషికి 100 అయితే ఛార్జ్ చేశారండి. ముగ్గురు ఎక్కారు. మాకైతే భోజనం చేసాం కాబట్టి మాకు ఎక్కాలనిపించలేదు. ముగ్గురికి 300, ఒకరికి 100 అండి. ముగ్గురు కలిపి 300 వేసుకుని ఎక్కేశారు. చూడండి స్లోగా ఇంకా స్టార్ట్ అవుతుంది.
ఏం ఎక్కుతున్నారు? ఎక్కనే గాళ్ళు మా వాళ్ళు. అదిగో
ఇదిగోండి చూడండి, మీకు విచిత్రం చూపిస్తుంది చూడండి. బ్రాస్లెట్ అయితే తీసుకున్నారు ఇక్కడ. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, బాగుందో బాగాలేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇటు దడుతున్నాడు రో, ఇటు దడుతున్నాడు. ఇటు స్పీడ్ తోలుతలేదు, ఇటు స్పీడ్ తోలుతలే.
ఫైనల్గా ఎక్కేసారండి. ఇది up and downs, up and downs తిరుగుతుంది. అంత ఫాస్ట్గా ఏం తిప్పట్లేదు, ఏదో అలా తిరుగుతుంది అంతే. స్పీడ్గా వెళ్తుంది అనుకున్నాం కానీ ఏదో సింపుల్గా అలా తిరుగుతుందండి. అయితే పర్లేదండి, డిసప్పాయింట్ కాకుండా ఏదో పిల్లలకి గేమ్స్, గేమ్ జోన్ ఇవన్నీ ఉన్నాయి, ట్రైన్లు ఇవన్నీ. ఇక్కడైతే పిల్లలు చూడండి ఎలా జారుతున్నారు, వాళ్ళకి ఎంత సంతోషంగా ఉందంటే అటువంటి ఫన్ జోన్లో. మా చిన్న పాపని మా తమ్ముడు అబ్బాయి అండి.
కావద్దు, నీకు చాలా స్టిల్ ఉందిరా. రే ఇట్రా రే, మేము రామవద్దురా కనపోరం. అరా రిషికావద్దు. ఓరు బాబా హీరో గడ్రా బాబు, అమ్మా హీరో. ఓరి యాదవా, నీకు మామూలు లేదురా.
ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కారండి మా వాళ్ళు కూడా. ఈ ట్రైన్ కూడా పెద్ద ఏం కాదండి, ఒక 5 రౌండ్లు ఎంతో తిప్పుతున్నారు. సింగిల్గా 100 రూపీస్ అండి పర్ హెడ్. అలాగైతే నైట్ అలా గడిచిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతమంది తిరునాళ్ళకి వచ్చారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మా వీడియో చూసే వాళ్ళు ఎంతమంది దుర్గమ్మ తీర్థానికి వచ్చారో నందిగూడెంలో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎంతమంది వచ్చారనుకుంటాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్, thank you.